Movie mogul doctor D Ramanaidu నిర్మించిన ప్రేమ ఖైదీ చిత్రంలో హీరోయిన్ గా చేసిన malashree గురించి తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈమె తెలుగులో హీరోయిన్ గా చేసింది కొన్ని చిత్రాలే అయినప్పటికీ malashree కి మంచి ఫాలోయింగ్ ఉండేది. అయితే ఆ తరువాత ఈ హీరోయిన్ కన్నడ ఇండస్ట్రీలోనే లేడీ సూపర్ స్టార్ విజయశాంతిలాగా పోలీసు పాత్రలు చేసుకుంటూ అక్కడే సెటిల్ అయిపోయింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సీనియర్ నటి కూతురు కూడా సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగు పెట్టేసింది. గత ఏడాదే కన్నడ ఇండస్ట్రీ డి బాస్ గా పిలువబడే హీరో దర్శన్ పక్కన హీరోయిన్ గా కూడా చేసింది. ఇక ఇటీవలే ఈ తల్లి కూతుళ్లు ఇద్దరు ఐఫా ఉత్సవాలకు హాజరు కాగా ఆ ఈవెంట్ లో malashree తన కూతురు తెలుగు చిత్రాల్లో కూడా నటించడానికి సిద్ధంగా ఉందని బాహాటంగానే ప్రకటించేసింది. దీంతో malashree కి ఇంత పెద్ద కూతురుందా, ఆమె ఓ హీరోయిన్ కూడానా అని నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇక malashree కూతురు ఆరాధన ఇప్పటికే 2 సార్లు పేరు మార్చుకుంది. ఆమె అసలు పేరు అనన్య. అయితే తల్లి malashree ఆ పేరును రాధనా రామ్గా మార్చింది. ఓ ప్రముఖ కన్నడ నిర్మాతకు ఆ పేరు కూడా నచ్చక దాన్ని ఆరాధనగా మార్చేశాడు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.